ఈరోజు ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మా సాంప్రదాయాలను, కట్టుబాట్లను, ఆచారాలను గౌరవించండి. తక్కువ చేసి చూడకండి, తక్కువ చేసి కామెంట్ పెట్టకండి. ఎవరి సాంప్రదాయం వాళ్ళది. అంతరించిపోతున్న ఆచారాలను మీ ముందుకు తీసుకుని రావడమే నా ప్రయత్నం. ఈరోజు మా కుమి గిరిజనుల నామకరణ అంటే పుట్టిన పిల్లలకు పేరు పెట్టే విధానం ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో రూపంలో చూపించడం జరుగుతుంది. ఈరోజు పాడేరు పరిసరాల ప్రాంతాల్లో కుమి గిరిజన గ్రామంలో ఉన్నాం. మా యొక్క సాంప్రదాయాలు, కట్టుబాట్లు, ఆచారాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. మా గిరిజన మహిళలు ప్రత్యేకమైన అలంకరణతో ఉంటారు. చనిపోయిన వాళ్ళు మాత్రమే పుట్టుకొస్తారని అందరూ నమ్ముతారు కదా. కానీ మా కుమి గిరిజనులలో చనిపోయిన వాళ్ళతో పాటు బ్రతుకున్న వాళ్ళు కూడా పుట్టుకొస్తారని నమ్ముతారు. పాప కానీ బాబు కానీ పుట్టిన తర్వాత ఎవరు పుట్టుకొచ్చారని తెలుసుకుంటారు. ఒకవేళ బ్రతుకున్న వాళ్ళు పుట్టుక వచ్చారని తెలిస్తే పుట్టుక వచ్చిన వాళ్ళు వాళ్ళని ముట్టుకోకూడదు. పేరు పెట్టే రోజు అతన్ని తీసుకుని వచ్చి తెల్లపెంచి అతని ఒడిలో పరిచి పాపను కానీ బాబును కానీ అతని ఒడిలో పెట్టిన తర్వాత వారి యొక్క పూజా కార్యక్రమాలు చేసుకుంటారు. నామకరణ సమయంలో పూజకి తప్పకుండా కోడిని ఉపయోగిస్తారు. మా కువి గిరిజనులు వారి యొక్క సొంత భాష, సొంత సంగీతం, కథలు, చిత్రాలు, ప్రత్యేకమైన సాంస్కృతిక సాంప్రదాయాలను కలిగి ఉంటారు. మా గిరిజనులు ఏ కార్యక్రమాలు చేసుకున్నా క్యాలెండర్లో ఉన్న ముహూర్తం ప్రకారంగా జరుపుకుంటారు. కానీ క్యాలెండర్లో కానీ ఇతర పుస్తకాల్లో కానీ ముహూర్తం చూడరు. ఊర్లో ఒకరుంటారు, ఆకాశంలో సుక్కల్ని చూసి ముహూర్తం నిర్ణయిస్తారు. ఎప్పుడైతే కార్యానికి సంబంధించిన మంచి ముహూర్తం వస్తుందో అప్పుడే జరుపుకుంటారు. ఈ నామకరణ జరగడానికి సోమవారం రాత్రి నుండి మంగళవారం మధ్యాహ్నం వరకు నామకరణ జరుగుతుంది. అంటే రెండు రోజుల సమయం పడుతుంది. మా గిరిజనుల యొక్క పూజలు ప్రత్యేకమైనవి. ఊర్లో పెద్ద మనిషి చెప్పే మాటకు ప్రతి ఒక్కరూ అనుసరిస్తారు. మా గిరిజనులు సిటీకి దూరంగా పచ్చని అడవుల్లో ఎత్తైన కొండల్లో ఉంటారు.
Kopi dewa menu sele dewa jala tunde dewa jel pala dewa.
Jewo pe putramondayo, jewo pe sikamene.
Ani de
రాత్రంతా పూజా కార్యక్రమాలు అయిపోయాక మరుసటి రోజు ఉదయం వంటలను సిద్ధం చేస్తారు. మళ్ళీ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. బాబు కానీ పాప కానీ పేరు పెట్టారు అంటే వాళ్ళకి భోజనంలో వాటా ఉన్నట్టే. పుట్టుక వచ్చిన వాళ్ళకి ఆడవాళ్ళైతే సారీ, మగవాళ్ళు అయితే షర్టు లుంగి పంచె పెడతారు.
Pali tamane ili tada muru kutu buru satu buru kutu buru satu pita cerita pilih
పేరు పెట్టిన పాపకు కానీ బాబుకు కానీ పెట్టిన భోజనం వేరే వాళ్ళు అంటే వరుసకి బావ కానీ మరదలు కానీ వీళ్ళకి పెట్టిన భోజనం లాక్కొని తినేయాలి. ఇదండి మా సాంప్రదాయం. వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
Ita tati de, ita tati de. Bali ke dia ti. Mi bali. Embasi kai basi. Are, ibar ibar ibar.
Mo abadi ne se hari asa.